సో చూసుకుంటే ప్రెజెంట్ ఆంధ్ర పాలిటిక్స్ చూసుకుంటే అప్పులు సమస్య అనేది ఒక పెద్ద మనం చూస్తున్నాం. గత ఎప్పుడైతే ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇష్యూ ఉంది. అయితే ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పు చేసింది అనడం, తర్వాత జగన్ వచ్చి దాని మీద క్లారిటీ ఇవ్వడం, అంటే మొత్తం చాలా ఫుల్ ఫ్లెజ్డ్గా క్లారిటీ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. సో అసలు ఏంటి చంద్రబాబు నాయుడు చెప్తుంది కరెక్టా, లేదంటే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది కరెక్టా, ఏం జరుగుతుంది?
మనకి ఒక విషయం చెప్తా, ఏదైనా అబద్ధాల పునాదుల మీద మనం సామ్రాజ్యాలు నిర్మించుకుంటే అది చాలా తాత్కాలికంగా ఉంటాయి. దానికి ప్రతి నిమిషం ఏంటంటే ఒక అబద్ధాన్ని జస్టిఫై చేయడానికి పది అబద్ధాలు కంటిన్యూస్గా ఆడవలసి వస్తుంది.
ఎస్,
ప్రధానికి ఈ మన దగ్గర మీడియా ఉంది, మన దగ్గర మొత్తం అంతా మంది మార్బలం ఉందని పద్నాలుగు కోట్లతో మొదలెట్టారు. ఇటు తిప్పి అటు తిప్పి ఏం చేశారు, పది కోట్లు అని చెప్పి గవర్నర్ గారి ప్రసంగంలో కూడా చెప్పించారు.
పది లక్షలు,
పురంధేశ్వరి గారు కూడా ఢిల్లీ వెళ్ళి మరి పది కోట్లు అప్పులు ఇవి అవి అని ఊరికే వదలకూడదు. ఫ్లోర్ ఆఫ్ the పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు చెప్పిన లెక్క ఎంతో, ఇదే అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్లో తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లకి ఆయన కన్ఫైన్ అయ్యారు.
తొమ్మిది లక్షలు
అంటే పది లక్షలన్న ఫిగర్ని తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు అంటే ఇరవై ఆరు వేల కోట్లు డిఫరెన్స్, పాయింట్ వన్.
తగ్గింది.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షలకి జస్టిఫై చేసుకున్నారు. అది కూడా ఆయన జూన్ దాకా రెస్పాన్సిబిలిటీ.
ఎస్,
సో మీకు గమనిస్తే పోనీ తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఏం చెప్పింది, ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు ఇది చెప్తే రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు డిఫరెన్స్ అమ్మ.
పెద్ద డిఫరెన్స్ లేదు. అదే
ఇది ఎవరిది? ఒక ఆల్మోస్ట్ ఒక స్టేట్ బడ్జెట్ కదా.
అంతే.
ఇది తమాషాలా అసలు వీళ్ళకి ఎవరు ఇస్తున్నారా లిబర్టీస్, ఎక్కడి నుంచి వస్తున్నాయి? తర్వాత ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టి దగ్గర కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టి నిజమైన నికరమైన అప్పులు ఏంటో కనీసం చర్చకి రానివ్వకుండా వీళ్ళు ఊదరగొట్టే ఈ బయాస్డ్ ఫిగర్స్నే ప్రజల్లో చర్చనీయాంశాలు చేయడానికి వీళ్ళు ఏమైనా తరలేపారు. ఇప్పుడు ఇంకోటి చూసుకుందాం. నిన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక బ్రహ్మాండమైన డేటా రిలీజ్ చేసింది. అంటే ఎలాంటి పరిమితులు, దీనికన్నా ముందు ముఖ్యంగా ఆయన మన కేంద్ర ఫైనాన్స్ సెక్రటరీ సోమనాథన్ గారు ఏమన్నారు, కొత్త ప్రాజెక్టులకి ముఖ్యంగా బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ కొత్త ప్రాజెక్టులు ఏదంటే ఫైనాన్సింగ్ ఇస్తారు. కాదమ్మా, నువ్వేదో ఇల్లు కట్టుకుంటానంటే అప్పు ఇప్పిస్తాను, నేను పూచి పెడతానమ్మా సంతకం అంటే, నువ్వు నా దగ్గరికి సాయంకి వచ్చావు, సరే ఏమన్నా మాకు ఇల్లు కట్టుకోవడానికి సాయం చేయండి అని ఎవరిని అడుగుతారు. సాయం చేసే దగ్గర నేను అలా బ్యాంక్లో అప్పు ఇప్పిస్తాను, ఈ బ్యాంక్లో అప్పుడు నీకు తెలీదా?
షూరిటీ ఇవ్వరా?
పైగా స్టేట్కి పర్వ్యూస్లో ఏమయ్యే కూడా అందరికీ తెలుసు. గతంలో వరల్డ్ బ్యాంక్కి అమరావతికి అప్పుకు వెళ్తే ఎలా రిజెక్ట్ చేశారో తెలుసు. సో ఇలాంటి సర్కమాస్టెన్సెస్లో అసలు నిజంగా జరిగింది ఏంటి అన్నది చూసుకోగలిగితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని చంపేశారు, పొడి చేశారు అని నిన్న కబుర్లు చెప్పారు కదా. ఇప్పుడు మనకి నిన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక డేటా రిలీజ్ చేసింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం ఇరవై రెండు ఇరవై మూడులో జగన్ గారు ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేంద్ర బడ్జెట్లో ఎస్బీఐ నివేదిక ప్రకారం పరిమితి కన్నా ఒకటి పాయింట్ నాలుగు శాతం అప్పు తక్కువ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది, అదే హిమాచల్ ప్రదేశ్, బీహార్, పంజాబ్ రాష్ట్రాలు ఇరవై మూడులో పదిహేను ఆర్థిక సంఘం సిఫార్సుల కన్నా ఎక్కువగా అప్పులు చేసినట్టు నిర్ధారించబడింది. ఇప్పుడు మనకి విద్యుత్ సంస్కరణలు అంటే విద్యుత్ మీటర్లు, తర్వాత ఈ చెత్త మీద పన్ను ఇలాంటివన్నీ వేస్తారు కదమ్మా, ఇవన్నీ కూడా వేస్తే మనకి point five percent F R B M limit ఇస్తానన్నారు ఎక్కువగా.
ఓకే.
కానీ ఇరవై రెండులో జిఎస్డిపిలో నాలుగు పాయింట్ ఐదు శాతం మేర అప్పు చేయడానికి అనుమతి ఉంది, కానీ మూడు పాయింట్ ఒకటి మాత్రమే పర్సంటేజ్ అప్పు చేయగలిగింది. దీనికి మీకు ఇరవై మూడు జిఎస్డిపిలో నాలుగు శాతం అప్పు చేయడానికి అనుమతి ఉండి కూడా త్రీ పాయింట్ ఫైవ్ చేసి, అంటే పరిమితి కన్నా పాయింట్ ఫైవ్ పర్సెంట్ తక్కువ చేసిన తెలుగుదేశం తెలుగు గవర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు జాతీయ సగటు కంటే తలసరి ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ తప్పనిసరి వ్యయాలని, అంటే పెన్షన్, వడ్డీలు ఇలాంటివన్నీ ఉంటాయి కదమ్మా, ఈ చెల్లింపులు కూడా బీహార్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్ రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా ఉందని నివేదిక వెల్లడించింది.
అవును.
But when it comes to Andhra Pradesh, Andhra Pradesh, Karnataka, Gujarat, Telangana, Haryana పెన్షన్లు, వడ్డీలు పరిపాలనాపరమైన తప్పనిసరి వ్యయాన్ని తక్కువగా ఉందని నివేదిక ఇచ్చారు ఆర్బీఐకి.
okay.
అంటే దీని అర్థం ఏంటి? వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు. దీని తోడు ఏపీ తలసరి సగటు ఆదాయం జాతీయ సగటు కన్నా ఎక్కువగా ఉందని ఈ పరిణామాల్లో అత్యంత కీలకం అని చెప్పి అనౌన్స్ చేశారు. ఇవి దీని దేనికి ఇండికేటర్స్ ఇవన్నీ? ఇప్పుడు గతంలో వందే కోట్లు మిగిల్చామని చెప్పి యనమల రామకృష్ణ గారు చెప్పారు, ఇంకెక్కడ అప్పులు కూడా పుట్టవని.
ఓకే.
బట్ ఏ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నాతో కాదనే ఉదంతం ఎప్పుడైనా విన్నాం మనం?
ఎప్పుడు అది జరగలేదు.
పైపెచ్చు బుగ్గన గారి ఇంటర్వ్యూ కనుక ఫాలో అయితే ఈ సంక్షేమ పథకాలకి, అంటే ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రభుత్వం ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి మేము ఇది చేయలేనప్పుడు, నాకు ముఖ్యమంత్రిగా ఉండే అర్హత కూడా లేదు, దిగిపోతాను అన్నప్పుడు they have rushed around. ఇప్పుడు మీకు గమనిస్తే ఉదాహరణకి విద్యుత్ మీటర్ల విషయంలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏకీభవిస్తూ తగుదనమ్మా వీళ్ళు కూడా నేను చిలకలూరుపేట నుంచి సర్వే స్టార్ట్ చేశాను.
అవును.
తర్వాత నేను అనగాని సత్యప్రసాద్ గారిని చూడండి, ఈ నవరత్నాలకు సంబంధించిన విషయంలో వీళ్ళు six bulletin point land survey మీద ఎంత బొంబార్డింగ్ చేసుకుంటారో తెలుసు కదా.
అవును.
ఇవాళ ఇంకా ఏడు వేల గ్రామాలకి చేయాలంటే పదమూడు వేల గ్రామాలని సర్వే అయిపోయిందన్న విషయం ఓటంకిస్తకుండా ఇంకా ఏడు వేల గ్రామాలు చేద్దామని చెప్తూ జస్ట్ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గర మైన్యూట్ కరెక్షన్స్ ఉన్నాయంటున్నారు, తప్పులు ఉన్నాయి, అట్లా సరి చేయాలి.
అయిపోయింది.
పైపచ్చు ఇంకా అబద్ధాలకు కూడా ఎంత జస్టిఫికేషన్ ఏంటనమ్మా, మూడు వేల పైసలకి రోవర్లు కొని కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా దాంతో సర్వేలు చేశారు.
ఓకే.
వీళ్ళు ఏం చెప్తున్నారు, కెనడా నుంచి హెలికాప్టర్లు తెచ్చి అది కుదరదు, అది అబద్ధాలు.
అవును. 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 కరెక్ట్.
ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటారు, ఆయనకు మంచి థాట్స్ వస్తాయి అనుకుందాం, ఎగ్జిక్యూషన్ ఎవరి వల్ల అయిందమ్మా? ఇప్పుడు నిజంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఇవాళ ఎంత విస్తీర్ణం చెందిందంటే కొంతమంది మహానుభావుల పేర్లు ఖచ్చితంగా చెప్పుకోవాలి.
Of course.
ఆయన గవర్నమెంట్ దిగిపోయిన వెంటనే రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఈ పివి నరసింహరావు గారి ఫ్లైఓవర్, గ్రేటర్ హైదరాబాద్, ఈ రే అవుటర్ రింగ్ రోడ్లు అన్నీ ఎవరైనా జరిగాయి.
సరే అన్నాను.
వైఎస్ఆర్ గారు, తదనంతరం కిరణ్ రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు దాకా ఇది పురోగతి సంతరించుకుని ముందుకెళ్తుంది.
కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఎస్, కంటిన్యూ అవుతుంది.
చేస్తున్న వాళ్ళ పేర్లు కాకుండా హైదరాబాద్ అయినా కట్టని చెప్తారు ఆయన.
అవును.
సరే పోనీ పెద్ద ఆయన చెప్పారు, సంతోషం. కానీ ఇక్కడ కూడా మీకు వచ్చారు కదా స్టేట్ ఫండింగ్స్ అన్నవి ప్రాథమిక అవగాహన ఎవరు ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యారు అనుకో అమ్మ, ఆయన నిజంగా అవగాహన లేదు. లేదు మొన్న రేవంత్ రెడ్డి గారు చూడండి ఇక్కడ వచ్చినట్టునే నేను ఫైనాన్సెస్ అన్నిటి మీద క్రోడీకరించుకుని నా ఆరు బుల్లెట్ పాయింట్స్ నేను ఎగ్జిక్యూషన్కి చెప్తాను అన్నారు.
చేస్తా అన్నారు.
ఫస్ట్ ఉచిత బస్సు ఇచ్చారు ఆయన, నెక్స్ట్ సబ్సిక్వెంట్గా ఆరోగ్యశ్రీని పాతిక లక్షలకు పెంచారు, నాలుగు మిగిలిన నాలుగిట్లు ప్లానింగ్ ఇవాళ చూడు రైతు రుణమాఫీ ఫేజెస్ వైజ్గా ఆగస్టు పదిహేను లోపల చేయడానికి ఇవాళ రెండో విడత కూడా రిలీజ్ అయింది.
రుణమాఫీ కూడా చేస్తున్నారు.
ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే అనుభవం లేని వాళ్ళు చేసే పని. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యి ఉంటే పోనీ ఆయన ఇలా మాట్లాడారు, అది చూస్తే భయం వేసేస్తుంది నాకు ఈ ఫిగర్స్ అన్నీ అంటే అర్థం చేసుకోవచ్చు.
కరెక్ట్.
ఈయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి పైపచ్చు ఆర్థిక శాస్త్రంలో థీసిస్ సబ్మిట్ చేయాలి ఆయన పిహెచ్డీకి, అంతే.
Yes yes.
MPhil అయిపోయింది, పిహెచ్డీకి థీసిస్ సబ్మిట్ చేస్తే ఆయన will definitely get doctorate in economics.
Okay okay.
అది చంద్రబాబు గారి ప్రొఫైల్. అలాంటి వ్యక్తి మొదటి రోజు నుంచి కూడా వీళ్ళు చెప్పిన వంద రూపాయలు వంద కోట్ల ఖజానా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నా దగ్గర డబ్బులు లేవని బేదరపులు కానీ అలాంటివి ఏమి లేకుండా కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా ఏటికి ఎదురేది మొత్తం నవరత్నాల పథకాలు అయితే ప్రజలకు అందించారు కదా. వీళ్ళు ఎగతాళి చేసింది కూడా అదే కదా, సంక్షేమంగా పెద్ద పెట్టేసిన జగన్మోహన్ రెడ్డి అందరు వీళ్ళకి వచ్చారు కదా.
అవును.
దీనికి రోసయ్య గారు ఒకసారి బ్రహ్మాండం చెప్పారు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎలక్షన్స్ అయిన తర్వాత జాతీయ ఎలక్షన్స్ అవుతుంటే ఈయన ఇచ్చిన ఎప్పుడు మూడు ప్రామిసెస్కి అసలు కాలు భూమి ఆకాశానికి కూడా అందుబాటు అలాంటి ప్రామిస్ ఇచ్చి ఎలక్షన్ ఫెయిల్ అయిన తర్వాత ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉంటాయన్నది సోదరంగా చెప్పారు. సో ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన గతంలో చంద్రబాబు గారు చూడండి తొంభై ఐదో దశకంలో ఉన్న చంద్రబాబు నేను చూస్తానంటే ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ మీరు ఒక మాట గమనిస్తేనమ్మా, ఒక మాట మనకి మన ఇంట్లో పెద్దవాళ్ళు మనకు పేరు పెడతారు, దానికి సార్థకత చేయడానికే మనం నానా తిప్పలు పడతాం అనుకోవడం.
సేమ్.
అలాగా నరేంద్ర మోడీ గారు ఇన్ని యూటర్న్ ముఖ్యమంత్రి అని ఏ రోజైతే అన్నారో యూటర్న్లు ఇవాళ ప్రామిసెస్ ప్రాస్పెక్ట్లో కూడా అదే యూటర్న్లు చేస్తూ చూపిస్తున్నాడు ఈయన.
అవును.
మీరు గమనించారా మాది? సో ఎప్పుడైతే ఈయనకున్న విజనరీకి ఈయనకున్న థాట్ ప్రాసెస్కి ఎగ్జిక్యూషన్స్ దగ్గర ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు యాభై ఐదు లక్షల మందికి రైతులకి ఎలా ఇవ్వాలన్నది గత ప్రభుత్వం ట్రాక్ రికార్డ్. ఈయన పదమూడు ఐదు వందలు ఇరవై వేలకు పెంచాడు.
అవును.
దీనికి ఆర్థిక వెసులుబాటు ఎలా తీసుకోవాలి అది మాట్లాడరు,
అది ముందు నుంచి అసలు హామీలు ఇచ్చేటప్పుడు ఆ ప్లాన్ ఉండాలి కదా సార్ అసలు.
ఉండాలి కదా. ఏది ఇప్పుడు ఆరు బుల్లెట్ పాయింట్లకి మా దగ్గర ఎగ్జిక్యూషన్కి ప్లానింగ్ ఉందన్నప్పుడే కదా ప్రామిసెస్ will be డెలివర్డ్.
ఇవ్వాలి.
దానికే కదా ప్రజలు నమ్ముతారు గుడ్డిగా. ఉదాహరణకి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు, ఆరు వేలు వరకు వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇచ్చారు, ఫస్ట్ మంత్ ఏదో ఇచ్చారు కదా. ఇప్పుడు ఇది కంటిన్యూషన్ గురించి ప్రతినిత్యం ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. పోనీ మీకు ఏమైనా తక్కువ అంటే ఏడు వేల కోట్ల దగ్గర దగ్గర రాష్ట్ర ఖజానాలో ఉంచి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
పైపచ్చి ఈ within span of no time పన్నెండు వేల కోట్లు అప్పు చేసి రెడీగా ఉన్నారు మీరు. ప్రతి మంగళవారం ఆయన అవతారం ఎగతాళి చేయడం కాదు.
ఎస్ ఎస్.
ఈ ఇవాళ మంగళవారం, ఇవాళ ఆర్బీఐ బాండ్స్ రెండో విడత వేలం వస్తుంది, రేపు ఫస్ట్కి జీతాలు వచ్చి ఒకటో తారీఖు జీతాలు ఇచ్చామని చెప్తే ఇది దీనికోసం.
ఆర్బీఐ.
సో ఇక్కడ మీకు జరుగుతుందేంటి? కాలక్షేపం కార్యక్రమం, అవహేళన కార్యక్రమాలు. ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మొత్తం బడ్జెట్ మీటింగ్లన్నీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. దీనికి ఏంటి, గత సంవత్సరం ఈ సంవత్సరానికి మధ్యలో చేసిన అప్పులు యాక్యురేట్ ఫిగర్స్ కాలక్షేపం అన్నమాట. నెక్స్ట్ ఫిబ్రవరి మార్చి దాకా వీళ్ళ దగ్గర ఉన్న భౌగోళిక ఛానల్తో వదలగొట్టడానికి ప్లాన్ వేసుకున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్.
ఇది అనాలమ్మా, ఇది యాక్యురేట్ ఫిగర్స్ ఎక్కడ డివేట్ అవ్వక కాగ్ రిపోర్ట్ ఉంటుంది మనకి.
అవును.
ఆల్రెడీ పార్లమెంట్ బడ్జెట్ అయిపోయింది. ఈ బడ్జెట్లోంచి ఎంత కాదన్నా రాష్ట్ర నికర అప్పులు ప్రతి ఒక్కరికి తేల్చకుండా అలా ఎక్కడ పెట్టుకుంటారు బడ్జెట్?
ఎస్.
ఎంతసేపు రంధ్రాన్వేషణ చేస్తే పది నిమిషాలు వస్తాయి ఫిగర్లు, యాక్యురేట్ ఫిగర్స్. కానీ వీళ్ళకి ఆరు నెలలు వెసులుబాటు. ఇప్పుడు రేపు ఫిబ్రవరి దాకా ఈ ఛానల్ తురుగా మొత్తం బెదరగొట్టాలన్నమాట ప్రజలు.
అవును. అవును. ఇప్పుడు చూసుకుంటే మొత్తం డైవర్షన్ పాలిటిక్సే కనిపిస్తున్నాయి సార్. అంటే ఈ విషయంలో విచారణ చేయాలి, ఈ విషయం.
ఇప్పుడు నీకు సింపుల్ లాజిక్ చెప్తానమ్మా.
ఉమ్.
వాళ్ళు చెప్పిన యాక్యురేట్ ఫిగర్స్ తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షలు చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పింది.
అవును.
ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు జూన్ దాకా తీసుకుని రెస్పాన్సిబిలిటీ.
జగన్.
వేరియేషన్ రెండు కోట్ల రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు.
ఉమ్.
ఒక రాష్ట్ర బడ్జెట్ అమ్మా, తమాషాలా యాడ్ని తీసుకెళ్ళిపోతుంది తల్లి. మనకి నానా తిప్పలు పడి బ్యాంకుల్లో ఓడీలు ఇస్తారమ్మా, తెలుసు కదా నీకు. మన రెగ్యులర్ మంత్లీ శాలరీలు దాంట్లో పడితే మూడు నెలలు ఓడీ ఇస్తారు.
అవును సార్. ఉమ్. ఉమ్.
దానికే నీ క్రెడెన్షియల్స్ చూసేస్తారు మనకి.
అంతే కదా, చాలా ఉండాలి.
ఏడని తెచ్చేసారు వీళ్ళు ఇవన్నీ?
ఉమ్.
పోనీ జేబు సంస్థలు ఏమన్నా చిల్లర కొట్టు వ్యాపారాల నుంచి వీళ్ళు అక్కడ దగ్గర నుంచి నంద్యాలలో వాళ్ళ కిరాణా కొట్లలో ఉంటారు, వాళ్ళు అప్పులు ఇస్తారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాం. లేకపోతే ఇక్కడ పొద్దుటూరులో పెద్ద వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళు అప్పులు ఇస్తారు అన్నది కాదు. ఇది రాష్ట్రం కదా. కేంద్ర ప్రభుత్వ ఆధీన సంస్థల నుంచి, కేంద్ర ప్రభుత్వ పర్వ్యూలో ఉన్న వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్ నుంచి ఇట్ల నుంచే కదా తెచ్చుకునేవి. అదే కదా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో కూడా చెప్పింది.
ఉమ్.
World bank assistance, Asian banks, mercantile banks అసిస్టెన్స్లు ఇస్తామని చెప్తుంటే ఎక్కడి నుంచి తెస్తారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం?
Asian banks. ఉమ్.